Jeevanajyothi.
Doctor గారు, ఎముకలు పెళుసుబారిపోకుండా ఉండటానికి చక్కటి Gruhaoushadam చెప్తారండి?
ఈ ఎముకలు పెలుసుబారిపోవడం ఏంటంటే దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు. కొంచెం వయసు అంటే ఒక నలభై ఐదు యాభై దాటిన దగ్గర నుంచి ఎముకలు బలం తగ్గుతూ ఉంటాయి. అంటే వాటిలో ఉన్నటువంటి డెన్సిటీ తగ్గుతోంది అని చెప్తాం అనమాట. అలా అయ్యి తర్వాత తర్వాత మెల్లగా పెలుసుగా అయిపోవడం, ఫ్రాక్చర్స్ అవ్వటం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ సూచనను తప్పకుండా పాటించాలి. ఎందుకంటే మెనోపాజ్ తర్వాత శరీరంలో హార్మోన్లలో మార్పు వస్తుంది. అందులో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ బాగా తగ్గిపోయి ఎముకలకి బలాన్ని ఇచ్చేటువంటి లక్షణం తగ్గిపోతుంది అనమాట. అక్కడి నుంచి ఎముకలు బలహీనపడుతూ ఉంటాయి. అలా ఆ సమస్య రాకుండా ఉండాలంటే ప్రతిరోజు రెండు చెంచాల నువ్వులు నవ్వులుతూ ఉండాలన్నమాట. నవిలి తినడం లేదంటే నువ్వుల్ని ఆహారంలో తీసుకోవడం వల్ల ఈ సమస్యని అదుపులో ఉంచుకోవచ్చు. నువ్వుల్లో ఫైటో ఈస్ట్రోజన్స్ అని ఉంటాయి. అంటే మొక్కల్లో ఉండేటువంటి ఈస్ట్రోజన్ అనమాట. ఇది శరీరానికి ఎటువంటి హాని చేయకుండా మేలు చేసేటువంటి ఒక మంచి లక్షణం ఉంటుంది. అందువల్ల మెనోపాజ్ దగ్గరలోకి వస్తున్నటువంటి ప్రతి స్త్రీ ప్రతిరోజు రెండు చెంచాల నువ్వుల్ని కనుక తీసుకుంటూ ఉన్నట్టయితే వాళ్ళకి కాల్షియము, ఫైటో ఈస్ట్రోజన్స్ రెండూ వచ్చి ఈ ఆస్టియోపోరోసిస్ అనే ఎముకలు పెలుసుబారే సమస్యని దూరం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది.
Jeevanajyothi.